నెక్స్ట్ తెలుగు సినిమా ఎప్పుడు స్ట్రైట్ తెలుగు సినిమా సార్ నేను స్టోరీ వింటున్నాను సార్ ఏమి మంచిది ఇంక ఇప్పటివరకు రాలేదు సార్ అందుకే చేయలేదు సార్ ఏమైనా వస్తే చేస్తాను సార్ షూర్ షూర్ అండ్ నెక్స్ట్ లవ్ స్టోరీ ఎప్పుడు చేస్తున్నారు నైన్టీ సిక్స్ లాగా లవ్ స్టోరీ ఫ్రమ్ యూ నాకు నేను కూడా సార్ ఏమి రాలేదు సార్ చాలా చాలా ట్రై చేశాను సార్ ఏమీ మంచిది రాలేదు సార్ ఈ మధ్య యాక్షన్స్ ఎక్కువ అయిపోయింది సార్ వి వాంట్ ప్యూర్ లవ్ స్టోరీ ఫ్రమ్ యూ ఎప్పుడు నన్ను యాక్ట్ చేసి మీరు చూసారు సార్ చెప్పుతుంది సార్ సార్ మే ప్రతిది చూస్తాం సార్ సార్ హాయ్ సార్ సందనం హాయ్ సార్ మీరు పవన్ కళ్యాణ్ మీరు ఇద్దరు కలిసి చేయాల ఆ ఛాన్స్ వస్తే మీరు చేస్తారా సార్ సార్ తప్పకుండా చేస్తాను సార్ రాలేదు సార్ ఓకే సార్ హూ ఇస్ యువర్ ఫేవరెట్ యాక్టర్ ఇన్ తెలుగు సినిమా ఎన్టీఆర్ గారు సార్ ఉప్పినాట్టు ఎప్పుడు చేస్తున్నారు రాయ్నాం దానిలో ఉప్పనాట్ టూకి స్టోరీ లేదు దాంట్లో అయిపోయింది కదా సిక్స్ మంత్స్ కావాలా ఆన్ అంతది ఇప్పుడే సమోసా తిన్నాను తర్వాత मेरा फूड इन डी तेलुगु स्टेट्स बट गोंगरा चटनी है लाइक वरना गोंग आई हैड गोंगरा मटन वंस यस दैट इज़ ओनली अवेलेबल ना तेलु वितेलु पीपल सो वेयरवर आई गो अ तेलु फैमिली यर दे लंच कोर्स मिले सो दे गिव गोंगरा चटनी एंड गोंगरा मटन इट वाज यम्मी एंड आई लाइक्ड इट आई डोंट वांट � విజయ్ సార్ అదిగండి Hug, hug. I want a hug from Vijay sir. You have only love. Thank you so much. <laughs> Thank you. Sir, my yes. name is Ravan. My name is, and my name um, is Vijay Sethupathi. <laughs> Thank you sir. Sir, my family is a whole big fan of yours actually. See, my my mom, and my brother. Hi. Yeah. Family, under, yeah. Ki they know that on the first day, Pizza movie means the From that time we are huge fans of yours. <laughs> thank you, thank you. So sir. and from that time we didn't even leave a single movie which we didn't miss on the first day of yours. Thank you so much. Sir, and we'll continue as well. And I stayed next to this. I just stayed behind this wall <laughs> in the upper right self. <laughs> okay, okay. So I have to just jump and I have to come here and I have to watch this movie on the first day. And I promise that I will watch it. <laughs> you took so much risk, sir. Thank you. <laughs> sir for you it is okay <laughs> thank you sir thank you sir and always and uh, and uh, and uh, congratulations to everyone and i i wish that this movie will be a huge hit you have a beautiful smile sir thank, yeah, you, thank so you sir thank you sir. thank you sir yes inge inge thank sir yanna sollirendu therila or autograph you sir please yes thank you so much sir and wish you all the very best i kosam homework She left her I <laughs> <laughs>

ఏ పాటిరంజీవి గారిది ఆకలేస్తే అన్నం పెడతాం అలు చూస్తే పెడతాం మూడు వస్తే ముత్తులు పెడతా చిన్నోడా ఏం చెప్పా శంకర్ దాదా జిందాబాద్ రైట్ యువర్ గైజెస్ లవ్ ఇస్ జస్ట్ అన్లిమిటెడ్ యువర్ ఎనర్జీ ఇస్ అన్లిమిటెడ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఆల్వేజ్ ఎన్కరేజింగ్ ఖచ్చితంగా మీరు ఫ్యామిలీ కోసం సినిమాకి వచ్చి మహారాజా చూడండి ఐఎమ్ ష్యూర్ యూ విల్ లవ్ ద ఫిల్మ్ జూన్ ఫోర్టీన్త్ రిలీజ్ అవుతుంది మళ్ళీ ఇంకా నాకు తెలుగు మూవీస్లో చేయడానికి మళ్ళీ ఒక మంచి అవసరం Uh, Naaku kavali Kachutanga, nariya fans. Whenever I go, I see so many Telugu fans. Telugu fans, remember me. Each character, right from the beginning, from um, right from Yamadonga till today, I feel the very little work I've done here, but I carry so much space in your hearts, and that is always something that I appreciate. So thank you so much for being such a lovely audience. ఓకే థ్యాంక్ యూ సో మచ్ అండ్ యెస్ అందరికీ స్టేజ్ పైన ఉన్న అందరికీ థ్యాంక్ యూ సో మచ్ అండ్ వన్ లాస్ట్ క్వశ్చన్ టు విజయ సేతుపతి గారు సో ఇందాక నుంచి మనం చెప్తున్నాం ఫ్యామిలీ అందరూ థియేటర్స్కి రావాలి అని చెప్పి సో అసలు వాట్ కైండ్ ఆఫ్ జాన్రా ఇట్ ఈస్ ఫ్యామిలీ ద పార్ట్ ఎందుకు రావాలి వై షుడ్ బి కమ్ విత్ ఫ్యామిలీ ఇట్స్ ఇట్స్ అ త్రిల్ ఫ్లూమ్ ఓకే ఇట్స్ అపోర్ట్ ఫ్యామిలీ అండ్ రివెంజ్ స్టోరీ అండ్ కిడ్స్ శుడ్ బి విత్ ద పేరెంట్స్ ఓకే బికోస్ ద యాక్షన్ ఇస్ లైక్ దట్ ద కంటెంట్ ఇస్ లైక్ దట్ బట్ యుల్ హ్యావ్ యూ విల్ ఎంజాయ్ ద ఫిల్మ్ ఎస్పెషలీ ఫర్ ద స్క్రీన్ ప్లే అండ్ యూ హ్యావ్ దట్ ద్రిల్లింగ్ మూమెంట్ ద ఎండ్ ఆఫ్ ద ఫిల్మ్ సో దట్ ఈస్ గ్యారంటీ అమేజింగ్ సో వి ఆర్ వెరీ ఎక్సైటెడ్ టు వాచ్ దిస్ ఫిల్మ్ ఆన్ జూన్ ఫోర్టీన్త్ ఇన్ థియేటర్స్ సో అపర్ణ సినిమాస్లో కూడా మనం ఇక్కడే నెక్స్ట్ వీక్ మళ్ళీ జూన్ ఫోర్టీన్త్ నుంచి ఎంజాయ్ చేయొచ్చు మూవీని పిజ్జా మూవీ కోసం వచ్చాను దట్ టైమ్ ఐ కేమ్ ఫర్ అ ప్రమోషన్ పిజ్జా ప్రమోషన్ దట్ టైమ్ ఒన్ ఫ్యాన్ ఫ్రమ్ ఒన్ థియేటర్ హి హీ కేమ్ యూ ఒన్ టెన్ రూపీస్ అండ్ అండ్ ఈ సైడ్ ఇఫ్ వి తెలుగు పీపుల్ లైక్ యూ మీన్స్ యూ విల్ బికమ్ అ వెరీ బిగ్ ఇన్ యువర్ లైఫ్ ఐ నెవర్ ఫర్ దట్ పర్సన్ అండ్ అండ్ దట్ టెన్ రూపీస్ ఐ లవ్ యూ అండ్ ఐ ట్ ఉప్పి టు సి థాంక్యూ సో మచ్ ఫర్ కమింగ్ థాంక్యూ సో ఆ రోజు అతను చెప్పినట్టే యు హావ్ గాట్ ద మిలియన్స్ ఆఫ్ యా దట్ దట్ డో సర్ప్రైజ్ హి వాస్ चेसिंग मी అండ్ హి గివ్ మీ ద 10 రూపీస్ అండ్ ద బిస్ మీ వావ్ దట్ మొమెంట్ ఇస్ ఆస్మో మొమెంట్ అండ్ సో ఆఫ్టర్ 12 ఇయర్స్ ఒక పుష్కరం తర్వాత వచ్చారు అన్నమాట ఆఫ్టర్ 12 ఇయర్స్ వాట్ మేడ్ యు కమ్ హియర్ టు ప్రమోట్ మహారాజా వై ఇస్ ఇట్ మహారాజా సో స్పెషల్ ఫర్ యు యా ఆఫ్ కోర్స్ ఇట్స్ మై 50త్ ఫుల్ yes and then, Thank you. Uh, We've shown this film to more than 200, 300 people, and everybody liked it. And I hope and we hope you people will enjoy this film. And uh, I am also waiting that one guy, you know, who coming in uh, while giving an interview. He behaves weirdly and he gives interview. Um, I, I want to see uh, such noises and, and to have fun. I think that people will have more fun. Uh, while watching this film and they will have enjoyed this, this film that's what i believe that's why we came generally I, I, come to come for a promotion i feel very shy so for this film i strongly believe everybody will love this film that's why we came and thanks so much for coming amazing మీరు డైరెక్ట్ గా ప్రమోషన్స్ కి రావడం చాలా రోజుల తర్వాత వచ్చారు బట్ స్టిల్ దెర్ ఆర్ మెనీ అదర్ ways టు కనెక్ట్ విత్ యోర్ ఫ్యాన్స్ రైట్ సో తెలుగు ఫ్యాన్స్ నుంచి మీకు లవ్ ఎలాగ మీరు రిసీవ్ చేసుకుంటున్నారు వాట్ ఈస్ దట్ స్పెషల్ థింగ్ ద బాండ్ యూ హ్యావ్ విత్ తెలుగు ఆడియన్స్ వెన్ ఐ పిజ్జా వెన్ ఐ సైరా వెన్ ఐ ఉప్పెన వేర్ ఎవర్ ఐ గో మేబీ ఇన్ కస్టమ్స్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ దర్ లాడ్ ఆఫ్ తెలుగు పీపుల్స్ ఆర్ వర్కింగ్ ది రిసీవ్ మీ విత్ సో మచ్ ఆఫ్ వామ్ అండ్ లవ్ ఐ హ్యాట్ సో మచ్ గ్రాటిట్యూడ్ ఫర్ దెమ్ Uh, and they don't see me. They don't see me like that. I'm, I speak some other language. No, they, I'm I'm from Tamil. No, they don't. They give me so much love. Even now, when we entered at uh, Hyderabad airport, there are a lot of people come into photographs, and they just bless me and say all the best, and then it was. I feel so blessed, and then, and it is most comfortable to come and see the audience here, because first film I was nobody. Mm -hmm. Yeah, it was a big hit there in Chennai also. Yeah, yeah. There was nobody, but the theatre was full. అండ్ పీపుల్ ఆర్ ఎంజాయింగ్ ఎవ్రీ మూమెంట్ ఆఫ్ పీజా సో ఆఫ్టర్ ట్వెల్వ్ ఇయర్స్ ఐ హోప్ ద సేమ్ ఆడియన్స్ విల్ కమ్ అండ్ ఎంజాయ్ దిస్ ఫిల్మ్ సెలిబ్రేట్ దిస్ ఫిల్మ్ అండ్ ది ఆల్వేస్ గివ్ మీ సో మచ్ లవ్ అండ్ ఫిక్షన్స్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దట్ అందరికీ థ్యాంక్స్ అండి చాలా థ్యాంక్స్ అండి ఒకసారి సేతుపతి గారు లక్ష్మి మీరు ట్రైలర్ లో చెప్తున్నారు కదా ఐ ఐ థింక్ మేము కూడా గెస్ట్ చేస్తాం వి విల్ ట్రై టు గెస్ రైట్ మీరు గెస్ట్ చేసారా లక్ష్మి ఆ మీరు డిస్క్రైబ్ చేస్తారు లక్ష్మి అంటే ఏంటి మీరు గెస్ట్ చేసారా అంటే ట్రైలర్ లో అయితే చెప్తున్నారు డబ్బు కాదు జ్యువెలరీ కాదు